నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం, పునః స్వాగతం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బహుజనవాదానికి, బహుజన రాజ్యాధికారం దిశగా వేసే అడుగులకు ఆయన అవరోధం కల్పించారా? ఒక రకంగా అన్యాయంచేశారా? బహుజనవాదానికి ఒక రకంగా ఏమైనా ద్రోహం చేశారా? ఈ ఆలోచనలు ఈ రోజున మనం పంచుకుందాం. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఈయన తెలంగాణ ప్రభుత్వంలో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఒక పోలీస్ అధికారిగా పనిచేశారు. ఆయన ఈయన ఐపీఎస్ ఆఫీసర్గా ఉండి మొట్టమొదట ఈయన వెటర్నరీ సైన్స్ చదువుకున్నారు. ఆ తర్వాత హార్వర్డ్ విశ్వవిద్యాలయం నుంచి పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో పట్టా తీసుకున్నారు. ఆ తర్వాత ఐపీఎస్ ఆఫీసర్గా కూడా ఆయన ఎంపికయ్యి ప్రభుత్వ ఉద్యోగంగా పనిచేస్తున్నారు. అంతేకాకుండా ఆయనకి మంచి ఉద్యోగి, మంచి అధికారి అని కూడా పేరు ఉన్నది. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణ ప్రభుత్వంలోను గురుకుల విద్యా సంస్థలకు ఆయన కార్యదర్శిగా పనిచేశారు. రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్కు ఆయన ఐపీఎస్ స్థాయి సెక్రటరీగా పనిచేశారు. చాలా మంచి పేరు తెచ్చుకున్నారు. ముఖ్యంగా దళితుల కులాలకు చెందినటువంటి పిల్లలను, వెనుకబడినటువంటి వర్గాలకు చెందినటువంటి వాళ్ళ పిల్లలను పాఠశాలల్లో చేర్పించి, కళాశాలలో చేర్పించి వాళ్ళు ఉన్నత విద్య పొందటానికి ఈయన సహకారం చేశాడని, వాళ్ళకు చాలా సహాయం చేశాడని మంచి పేరు ఉంది. అంతేకాకుండా ఆయన స్వారో అనే ఒక ఆర్గనైజేషన్ నడిపారు. దాని ద్వారా కూడా కొంత మంచి పనులు చేశాడని ఆయనకి మంచి పేరు ఉంది. ఈ నేపథ్యంలో ఉండగా ఆయన కొన్ని ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం ఆయన తన ఉద్యోగానికి రాజీనామా చేసి బీఎస్పీ పార్టీలో అధ్యక్షుడిగా ఆయన చేరారు. ఇది కొంత అప్పటికి కొంత సర్ప్రైజ్ అనిపించింది. అంటే మంచి ఉద్యోగంలో ఉన్నాడు, ఇంకా సర్వీస్ ఉన్నది, పని చేయవలసినటువంటి సర్వీస్ ఉండగా కూడా దానికన్నా కూడా ప్రజా జీవితంలోకి రావాలని, రాజకీయాల్లో పాల్గొని ప్రజా జీవితంలో ఉండి ప్రజలకు మేలు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆయన బహుజన సమాజ్ పార్టీలో చేరారు. బహుజన సమాజ్ పార్టీలో చేరి పార్టీకి విస్తృతంగా ప్రచారం చేశారు. మంచి కమిటెడ్గా పార్టీలో ఉండి పనిచేశారు. అంతేకాకుండా డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి నూట పంతొమ్మిది స్థానాల్లో కూడా అభ్యర్థులను నిలబెట్టి వాళ్ళ గెలవటం కోసం ఆయన పనిచేశారు. మాయావతి గారు కూడా తెలంగాణకు వచ్చారు, ఎన్నికల సభల్లో పాల్గొన్నారు. బహుజన ఉద్యమం కొంత ఊపందిందని చెప్పి చాలామంది ఆశపడ్డారు. బహుజన ఉద్యమం ఇలా అడుగులు ముందుకు వేస్తే ఇప్పుడు కాకపోయినా ఇంకొక ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాలకు బహుజన రాజ్యాధికారం వస్తుందని, బహుజనుల నుండి ఎవరైనా ముఖ్యమంత్రి కావచ్చని ఒక ఆశ బహుజనవాదుల్లో పొటబరించింది. ఈ మాట నిజం. అయితే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో బిఎస్పీ పార్టీ బహుజనవాదులను నిరాశపరిచిందని చెప్పాలి. నూట పంతొమ్మిది స్థానాల్లో బిఎస్పీ నిలబడగా నూట పంతొమ్మిది స్థానాల్లోనూ ఓడిపోయారు. దాని అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆదిలాబాద్ జిల్లా సిరిపూర్ కాగజ్ నగర్ నుంచి నిలబడి అక్కడ కేవలం నలభై నాలుగు వేల నాలుగు వందల అరవై నాలుగు ఓట్లతోటి ఆయన ఓడిపోయాడు. ఆయనకు ప్రత్యర్థిగా ఉన్నటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి అరవై నాలుగు వేల ఓట్ల పైచిలుగ్గా ఆయన గెలిచాడు. ఇది కొంత బహుజనవాదులను నిరాశపరిచిన మాట నిజం. ఈ డెవలప్మెంట్ ఇలా ఉండగా కొద్ది రోజుల క్రితం మరొక ఆశ్చర్యం జరిగింది. మామూలుగా అయితే రాజకీయాల్లో ఏం జరిగినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదని అంటుంటారు, ఏదైనా జరగవచ్చని దాని తాత్పర్యం పెద్దవాళ్ళు అంటుంటారనమాట. మార్చి ఐదో తేదీన బీఆర్ఎస్ పార్టీలోకి బిఎస్పి అధ్యక్షుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కేసీఆర్ గారిని కలిసి బిఎస్పి పార్టీ బీఆర్ఎస్తో కలిసి పనిచేస్తుందని, పొత్తు పెట్టుకుంటుందని చెప్పి ఆయన వారికి ఆఫర్ చేశారు. కేసీఆర్ దాన్ని సంతోషంగా అంగీకరించారు. అంగీకరించి బిఎస్పి పార్టీతో కలిసి పనిచేయాలని, పొత్తు పెట్టుకోవాలని చెప్పి ఆయన కూడా భావించారు. ఇది ఒక రకంగా ఇంకొక రకమైనటువంటి మలుపు అన్నమాట. అంటే బిఎస్పి పార్టీ ఉన్నటువంటి బలాన్ని కేసీఆర్ కూడా పార్టీ కోసం వాడుకోవాలని చెప్పి ఆయన తలపెట్టినట్టుగా, అలాగే ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో బిఎస్పి ఒంటరి పోరాటం చేసి అధికారంలోకి రాకుండా ఇలా వెనకబడి ఉండే బదులు బీఆర్ఎస్ పార్టీతో చేరితే వచ్చే ఎన్నికల్లోనైనా కానీ కొంత కన్సిడరబుల్గా ఓట్లు సంపాదించుకొని పార్టీని కొంచెం పెంచుకునేటటువంటి అవకాశం ఉందని చెప్పి బహుశా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ భావించి ఉండొచ్చు. బహుజన సమాజ్ పార్టీలో అప్పటికే చాలామంది బీసీ నాయకులు కూడా వచ్చి చేరారు. ఆశావాహ దృక్పథంతో ముందుకు వచ్చి పనిచేశారు. అట్లాగే బీఆర్ఎస్లో కూడా బీసీ నాయకులు చాలామంది ఉన్నారు. సో వీళ్ళందరూ కలిసి పనిచేయచ్చు అనేటటువంటి ఆలోచన వచ్చి ఉంటుంది. అంతేకాకుండా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బిఎస్పీ అధిష్టానంతో అంటే మాయావతి గారితోటి అనుమతి లేకుండా ఈ పని చేశారని కూడా ఎవరు భావించలేరు. బహుశా వాళ్ళు సంప్రదించిన తర్వాతనే ఈ పొత్తుకు ఆయన అంగీకరించి ఉండొచ్చు. కానీ నాటకీయంగా నాలుగు రోజులకే మార్చి తొమ్మిదో తేదీన మాయావతి గారు ఒక ప్రకటన చేశారు. జాతీయ స్థాయిలో ఒక ప్రకటన చేశారు. ఆ ప్రకటన ఏంటంటే, బిఎస్పీ పార్టీ జాతీయ స్థాయిలో రెండు వేల ఇరవై నాలుగులో జరగబోతున్నటువంటి ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తుంది. కాంగ్రెస్ పార్టీతో కానీ మరే పార్టీతో కానీ పొత్తు పెట్టుకోకుండా ఒంటరిగానే రంగంలో దిగుతుంది, ఒంటరిగానే పోటీ చేస్తుందని ఆమె ప్రకటించారు. ఇది ఐదవ తారీఖున జరిగినటువంటి బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుంటున్నాము అనేటటువంటి నిర్ణయానికి వ్యతిరేకమైనటువంటి నిర్ణయం. దీన్ని బట్టి ఆలోచించినప్పుడు ఒక అనుమానం కూడా కలుగుతుంది. అదేంటంటే, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అధిష్టానం అనుమతి లేకుండానే బీఆర్ఎస్తో పొత్తుకు సిద్ధమయ్యారా అని ఒక అనుమానం వస్తుంది. కానీ రాజకీయాల పరంగా కానీ పార్టీ క్రమశిక్షణ పరంగా కానీ క్రమశిక్షణ గురించి తెలిసినటువంటి ఒక మాజీ అధికారి అధిష్టానంతో సంబంధం లేకుండా, అధిష్టానం అప్రూవల్ లేకుండా ఆయన బీఆర్ఎస్తో పొత్తుకు సిద్ధమయ్యాడని చెప్పి ఎవరు అనుకోలేరు. తర్వాత తర్వాత ఇంకో కొన్ని వార్తలు వచ్చింది ఏంటంటే, బీజేపీ పార్టీ కేంద్ర స్థాయిలో బీఎస్పీ మీద ఒత్తిడి తెచ్చి బీఆర్ఎస్తో పొత్తు లేకుండా చేయాలని భావించినట్టుగా ఒక కరణాకరణిగా కొన్ని వార్తలు బయటకు వచ్చాయి. అది ఎంతవరకు నిజమో మనం చెప్పలేము. ఈ పరిణామం వల్ల బహుశా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు నొచ్చుకొని ఉంటాడు. అంటే ముందు పొత్తుకు ఒప్పుకొని తర్వాత ఎందుకు వ్యతిరేకించారనేటువంటి భావంతో ఆయన పార్టీకి రిజైన్ చేశారు, బీఎస్పీ పార్టీ నుంచి బయటకు వచ్చేసారు. అంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు లాంటి ప్రతిభావంతుడైనటువంటి వాడు, పరిపాలన అనుభవం ఉన్నటువంటి వాడు, కమిట్మెంట్ ఉన్నటువంటి వాడు బీఎస్పీ పార్టీకి రిజైన్ చేయటం అన్నది అది బీఎస్పీ పార్టీకి చాలా నష్టం అని చెప్పి చెప్పాల్సిందే. ఈ స్థాయి నాయకుడు తెలంగాణ బహుజన సమాజ్ పార్టీకి మళ్ళీ దొరకటం కొంచెం కష్టం. ఉన్నారు నాయకులు, కొదవే లేదు, బీసీ నాయకులు ఉన్నారు, ఎస్సీ నాయకులు ఉన్నారు. అయితే బీఎస్పీలో షెడ్యూల్ కాస్ట్స్ సంబంధించినటువంటి వాళ్ళని డామినేట్ చేస్తున్నారనే ఒక వాదన ఉన్నది. బీసీ నాయకులకు అంత ప్రాధాన్యం ఇవ్వలేదని ఎస్సీ నాయకులకు ఇచ్చారని ఒక విమర్శ కూడా ఉన్నది. దీన్ని అట్లా పక్కన పెడితే ఏది ఏమైనా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఎస్పీకి రాజీనామా చేయటం అన్నది తెలంగాణలో బహుజనవాదానికి ఒక దెబ్బ అని చెప్పి చెప్పాలి. సరే, దీని తర్వాత పరిణామాల్ని కొంత అంచనా వేద్దాం.
దీని తర్వాత జరిగింది ఏంటంటే ఆయన పార్టీకి రిజైన్ చేసి బీఆర్ఎస్లో డైరెక్ట్గా చేరిపోయారు. బీఆర్ఎస్లో చేరి మరి ఆయన ఆయన అనుచరులను కానీ పార్టీ వాళ్ళని కానీ సంప్రదించి కంకరెన్స్ తోటి చేరారా లేదా అన్నది ఇంకా స్పష్టత లేదు. ఆయన చేరుతూ మార్చి పద్దెనిమిదో తారీఖున ఆయన బీఆర్ఎస్లో చేరారు. దరిమిల బీఆర్ఎస్ ఆయనకు Nagar Kurnool ticket, M P ticket ఇచ్చారు. ఆయన నాగర్ కర్నూలు నుంచి ఎంపీగా పోటీ చేస్తారు. ఈ అవగాహనతోటే ఆయన బీఆర్ఎస్లో చేరారు. బీఆర్ఎస్ కూడా పదిహేడు సీట్లనే ప్రకటించింది. ఇది ఒక పరిణామం. దీనివల్ల అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బిఆర్ బీఎస్పీకి ఒక ప్రతిభావంతుడైనటువంటి నాయకుడు దూరమయ్యాడు. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ వచ్చిన తర్వాత కానీ బహుజనవాదం ఒకటి బలపడుతుందని, ఎప్పటికైనా సరే అటు కర్ణాటకలో లాగా, తమిళనాడులో లాగా, కేరళలో లాగా ఒక బీసీ నాయకుడు ముఖ్యమంత్రి అవుతాడని, లేదా ఒక ఎస్సీ నాయకుడు ముఖ్యమంత్రి అవుతాడని బహుజన వాదులు, బహుజన రాజ్యాధికారం కావాలనుకునేటువంటి వాళ్ళు ఆశపడ్డారు. ఇక్కడ ఆశాభంగం జరిగింది. అయితే బహుజనవాదానికి ఆశాభంగం జరగటం అన్నది ఇది మొదటిసారి కాదు, మొదటి నుంచి ఇదే జరుగుతూ వస్తున్నది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల యాభై ఆరులో నీలం సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే, చివరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నల్లూరి కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అయినారు. ఈ మధ్యకాలంలో ఒక బీసీ నాయకుడు అప్పుడు ముఖ్యమంత్రి కాలేదు. టంగుటూరి అంజనేయ అంజయ్య గారు బీసీ అనేటటువంటి వాదన ఒకటి ఉన్నది. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎనభై నుంచి ఎనభై రెండు వరకు ఒక పదహారు నెలల పాటు ఆయన పనిచేశాడు. ఆయన గౌడ కులస్తుడని బీసీ అని భావించారు. కానీ భిన్నమైనటువంటి వార్తలు కూడా తర్వాత వచ్చినాయి. ఆయన రెడ్డి అని, ఆయన అసలు పేరు రామకృష్ణారెడ్డి అని, రకరకాల కారణాల వల్ల ఈ వివాదం ఉంది. దాన్ని పక్కన పెడితే దామోదరం సంజీవయ్య గారు పంతొమ్మిది వందల అరవై నుంచి అరవై రెండు వరకు ఆయన కూడా ఒక ఒక ఏడాదిన్నర పాటు ముఖ్యమంత్రిగా పనిచేశారు. కానీ ఎక్కువ కాలం పనిచేయలేకపోయారు. పివి నరసింహరావు గారు కూడా దాదాపు అట్లాగే ఉన్నారు. ఈ లెక్కను ఈ విధంగా ఆలోచించినప్పుడు కేవలం ఆధిపత్య కులాల వాళ్ళు, భూస్వామ్య కులాలకు చెందినటువంటి వాళ్ళు మాత్రమే ముఖ్యమంత్రులుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పరిపాలించారు. ఇక తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి ముఖ్యమంత్రి ఒక ఎస్సీని చేస్తానని అన్నారు. సరే, కేసీఆర్ని విమర్శించే వాళ్లకు ఇదే మొదటి విషయం బయటకు వస్తుంది. కాబట్టి బహుజనుడు ముఖ్యమంత్రి కాలేకపోయినారు. రెండు వేల ఎనిమిదిలో రెండు వేల ఎనిమిది జూన్ నెలలో అప్పటి తెలుగుదేశంలో ప్రముఖమైనటువంటి నాయకుడు తూళ్ల దేవేందర్ గౌడ్ గారు స్వతంత్రంగా పార్టీ పెట్టారు. తెలుగుదేశం నుంచి బయటకు వచ్చి రెండు వేల ఎనిమిది జూన్ నెలలో నవ తెలంగాణ ప్రజా పార్టీ అనేటువంటి ఒక పార్టీని పెట్టారు. చాలామంది బహుజనవాదులు కానీ వీళ్ళు కానీ ఆయనతో కలిసి కలిసి పనిచేసిన వాళ్ళు ఎప్పటికైనా సరే ఈ పార్టీ అధికారంలోకి వస్తే తెలంగాణ వచ్చిన తర్వాత అప్పటిదాకా ఆ పార్టీ ఉండి ఎన్నికల్లో పోరాటం చేస్తే రెండు వేల పద్నాలుగు నాటికి బహుజన రాజ్యాధికారం దిశగా అడుగులు పడవచ్చు అని చెప్పి చాలామంది ఆశపడ్డారు. అయితే ఈ ఆశలన్నింటినీ నిరాశ చేస్తూ దేవేందర్ గౌడ్ గారు తన పార్టీని రెండు వేల ఎనిమిదిలోనే చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ ఏర్పాటు చేశారు. రెండు వేల తొమ్మిదిలో అంటే దాదాపు ఒక సంవత్సరం లోపలనే దేవేందర్ గౌడ్ గారు రెండు వేల పదకొండులో దేవేందర్ గౌడ్ గారు తన పార్టీని నవ తెలంగాణ ప్రజా పార్టీని చిరంజీవి గారి ప్రజారాజ్యం పార్టీలో కలిపేసేశారు. అది జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత అక్కడ కూడా ఒక బీసీ నాయకత్వం ముందుకు వస్తుందని, తెలంగాణలో ఒక బహుజన రాజ్యం వచ్చే అవకాశం ఉందని చెప్పి చాలామంది భావించారు. కానీ అది అలా పరిణమించింది. అలా పరిణమించింది. తర్వాత మొదటి నుంచి కూడా బీసీ హక్కుల ఛాంపియన్గా ఆర్ కృష్ణయ్య గారు ఆయన పోరాడుతూ వస్తూ ఉన్నాడు. ఆయన చట్టసభల్లో బీసీ బీసీలకు రిజర్వేషన్ ఉండాలని కూడా ఆయన భావిస్తూ వస్తున్నారు. కానీ ఆయన ఒక స్వతంత్రంగా ఒక పార్టీ పెట్టేటటువంటి ధైర్యం చేయలేదు. దీనికి కారణాలు కూడా మనం వెతుకుతూ పోవచ్చు. దీనికి కారణాలు వెతికితే మనకి ముఖ్యంగా ఎలక్షనీరింగ్ అన్నది చాలా కాస్ట్లీ అఫైర్ అయిపోయింది. వందల కోట్లు వేల కోట్లు ఖర్చు పెట్టేటువంటి పార్టీలు ఉంటేనే ఎన్నికల్లో నిలబెట్టడం, గెలవటం ఇది సాధ్యమవుతుందని చెప్పేటి అనుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది మనకి. ఈ కారణంగానే బహుశా అటు దేవేంద్ర గారు దేవేందర్ గౌడ్ గారు పార్టీని నడపలేకపోవడానికి కారణం అదే కావచ్చు. భూస్వామి కులాలకు సంబంధించినటువంటి పెద్దలు మొదటి నుంచి కూడా అటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలోను రాజకీయాల్లో ప్రభావితం చేస్తూ వస్తున్నారు, వాళ్లే గెలుస్తూ వస్తున్నారు. ఈ పద్ధతి, ఈ పరిస్థితి ఇంకా కొనసాగే అవకాశమే మనకి కనిపిస్తూ ఉన్నది. దగ్గర నియర్ ఫ్యూచర్లో మనకి బహుజనవాదం బలపడి బహుజన రాజ్యాధికారం దిశగా వాళ్ళు అడుగులు వేస్తారనేటటువంటి ఆశ మనకి కనిపించట్లేదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి బీఎస్పీ పార్టీ చివరకు ఇలాంటి పరిస్థితులకు వస్తుందని చెప్పి ఎవరు ఊహించలేదు. అంతేకాకుండా ఇంకొక వార్త వచ్చింది ఏంటంటే, బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన ఆహ్వానించి T P Telangana public services commission public service కమిషన్కి చైర్మన్గా ఉండమని చెప్పి ఆయన ఆహ్వానించినట్టుగా ప్రవీణ్ కుమార్ గారు సున్నితంగా తిరస్కరించినట్టుగా వార్తలు వచ్చినాయి. అది ప్రవీణ్ కుమార్ చెప్పారు, అటు తర్వాత రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు. అంటే ఆయన ప్రజా జీవనంలో ఉండాలని, రాజకీయాల్లోనే సాగాలని చెప్పారు. అట్లాగే బహుజనవాదాన్ని తాను వదిలిపెట్టనని, బహుజన రాజ్యాధికారం దిశగానే నా కార్యక్రమాలు ఉంటాయని కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు చెప్పారు. ఏది ఏమైనా ఇటీవల జరిగిన ఈ పరిణామాలు, మాయావతి ఇతర పార్టీలతో పొత్తు లేదనడం, బీఎస్పీ బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నది అది విఫల ప్రయోగం కావడం, దరిమిల ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఎస్పీకి రిజైన్ చేయడం, బీఆర్ఎస్లో చేరడం ఇవన్నీ కూడా బహుజనవాదానికి ఒక గొడ్డలి పెట్టలాగా తగిలినాయని, ఒక అశనిపాతం అని చెప్పి భావించడానికి అవకాశం ఉంది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు భావించినట్టుగా ఆయన బీఆర్ఎస్లో కొనసాగి వచ్చే ఐదేళ్లలో ఒకవేళ బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినట్లయితే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ముఖ్యమంత్రి కాడు. ఒక బహుజన కులాలకు చెందినటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదు. అప్పుడైనా సరే కేసీఆర్ అవుతాడు, లేకపోతే కేటీఆర్ అవుతారు, లేకపోతే ఇంకొకళ్ళు వాళ్ళలోనే ఒకళ్ళు అవుతారు. కానీ ఒక బీసీనో ఒక ఎస్సీనో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం లేదు. ఈ దృష్ట్యా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి చర్యలు దురదృష్టకరమైనవని, బహుజనవాదానికి ఒక వెనకడుగులు వేసేటటువంటి ఫలితాలని చెప్పి చెప్పాలి. మిత్రులారా, ఇలాంటి చర్చల కోసం PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. సామాజిక చర్చలు, సాహిత్య చర్చలు, రాజకీయ చర్చలు మన ఛానల్లో మనం చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులతో షేర్ చేయండి. నమస్తే.